ఆచార్య కొత్తపల్లి జయశంకర్ జయంతి పురస్కరించుకుని జగిత్యాల పట్టణంలోని జయశంకర్ గారికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు జిల్లా తొలి జడ్పీ చైర్పర్సన్ దా వసంత సురేష్, విశ్వబ్రాహ్మణ సంఘం నాయకులు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణలో నాలుగు కోట్ల మంది ప్రజల ఆరాధ్య దైవం ఎవరైనా ఉన్నారంటే అది జయశంకర్ సారేనని అన్నారు. దాదాపు ఆరు దశాబ్దాల నుండి తెలంగాణకు జరుగుతున్న అన్యాయాల గురించి పోరాడి ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఆవశ్యకతను ప్రపంచానికి తెలియజేసిన గొప్ప నాయకుడు అని అన్నారు. గల్లీ నుండి ఢిల్లీ దాకా, ఢిల్లీ నుంచి అమెరికా దాకా తెలంగాణ భావజాలను వ్యాప్తి చెందించి ఎంతో మంది విద్యార్థులను వారి మార్గదర్శకం నడిపించారని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు బీఆర్ఎస్ నాయకులతో పాటు జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం అధ్యక్షులు టివి సత్యం, రూరల్ మండల అధ్యక్షులు ఆనందరావు, పట్టణ ఉపాధ్యక్షులు వల్ల మల్లేశం, పట్టణ ప్రధాన కార్యదర్శి ఆనందరావు, మాజీ కౌన్సిలర్ దేవేంద్ర నాయక్, మాజీ జెడ్పీటీసీ మహేష్, మాజీ సర్పంచ్లు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ప్రొఫెసర్ జయశంకర్ గారు పద్నాలుగవ సంవత్సరంలో తెలంగాణ యాసను, తెలంగాణ భాషను, తెలంగాణ నీటి కొరతను, తెలంగాణ ఉద్యోగ స్థితిని, తెలంగాణ ప్రజల బాధను అర్థం చేసుకొని తొమ్మిదో తరగతి చదువుతున్న విద్యార్థి తొలి ప్రధానమంత్రి అయిన నెహ్రూ గారికి తెలంగాణ బాధ గురించి తెలంగాణ బాధ గురించి మెమోరాండం ఇచ్చిన మహానుభావుడు. అప్పటికెళ్ళి ఇప్పటిదాకా తెలంగాణ ప్రజలే నా పునాది, తెలంగాణ ప్రజలే నా జీవము, తెలంగాణ ప్రజలే నా కుటుంబ సభ్యులు, అటువంటి వాళ్ళ కోసం తెలంగాణ రావడానికి ఏదైనా చేస్తా అని తన యొక్క పూర్తి జీవితం తెలంగాణ ప్రజల కోసం పెళ్లి పేతాకులు ఏవి కూడా నాకు అన్ని కూడా సర్వం తెలంగాణ అని చెప్పి తెలంగాణ కోసం పట్టు పాటుపడ్డాడు. అటువంటి తెలంగాణ జయశంకర్ గారి ఆశయాలు నెరవేర్చాలంటే నిరుద్యోగం పోవాలి, రైతులకు మంచి ఉపాధికి రావాలి, వాళ్ళ గిట్టుబాటు ధర రావాలి, ప్రతి కార్మికునికి ఉద్యోగం దొరకాలి, ప్రజలందరూ సురక్షితంగా ఉండాలి. అట్లా ఉండాలంటే ఈ కుళ్ళు రాజకీయాలను పక్కకు పెట్టి కనీసము ఈ బీసీ రిజర్వేషన్ నలభై రెండు శాతం ఏదైతే కొన్ని రాజకీయ పార్టీలు లోపలికి వెళ్ళి చెప్తున్నాయి, కొన్ని రాజకీయ పార్టీలు బయటకు వెళ్ళి చెప్తున్నాయి, చిత్తశుద్ధితోని ఈ నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ను వెంటనే అమలు చేసే విధంగా అందరూ కృషి చేయాలి, అన్ని రాజకీయ పార్టీలు కృషి చేయాలి.
జయ గురుదేవ్. మన జయశంకర్ గారు మన తెలంగాణ రాష్ట్రం కోసము అహర్నిశలు కష్టపడి కృషి చేసి మరి ఎంతగానో తెలంగాణ రాష్ట్రం మనకు వచ్చింది. కానీ మన యొక్క అభివృద్ధి పదం అనేటువంటిది మనం అభివృద్ధి లోపల మనం నడవలేకపోతున్నాం. మన అభివృద్ధి పదములో ఉంటూ ఆదర్శంగా ఉండాలి. మన తెలంగాణ రాష్ట్రం మరి పక్క రాష్ట్రాలకు, ఇతర రాష్ట్రాలకు ఒక ఆదర్శంగా ఉండాలని కోరుతున్నాం. మరి విశ్వబ్రాహ్మణ జాతి వాళ్ళు వెనుకబడి ఉన్నారు. ఆ విశ్వబ్రాహ్మణ జాతి వాళ్ళందరినీ కూడా ఆదుకోవాలని మరొక్కసారి మనవి చేస్తూ మరియు ముగిస్తున్నాం. జై హింద్.
ప్రొఫెసర్ జయశంకర్ గారి యొక్క తొంభై ఒక్క జయంతిని ఈరోజు జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం అధ్యక్షులు టివి సత్యం గారు మరియు పట్టణ విశ్వబ్రాహ్మణ సంఘం తరఫున ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది.
ఇది ప్రొఫెసర్ జయశంకర్ గారు సాధించినటువంటి తెలంగాణను, తెలంగాణ సిద్ధార్థ కాసిన ప్రొఫెసర్ జయశంకర్ గారిని ఈ తెలంగాణ జాతిపితగా ప్రభుత్వం గుర్తించాలని చెప్పని మా విశ్వబ్రాహ్మణ సంఘం తరఫున, మా విశ్వబ్రాహ్మణుల తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదే అదేవిధంగా తెలంగాణ జాతిపిత ఈరోజు అనుభవిస్తున్నటువంటి ఈ యొక్క తెలంగాణ పదవులు ఏవైతున్నాయో, తెలంగాణ ఎమ్మెల్యేలు కాబట్టి మా మా రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినటువంటి ముఖ్యమంత్రి గారు కూడా వారి యొక్క సేవలను గుర్తించి వారిని తెలంగాణ జాతిపితగా గుర్తు ప్రకటించాలని చెప్పని ఈ సందర్భంగా మరోసారి కోరుకుంటూ, అదేవిధంగా కొంతమంది ఇక్కడ మొన్న ఒక సందర్భంలో కూడా మాకు తెలిసింది ఏంటంటే ఇక్కడ యాక్సిడెంట్ జరిగింది, ఈ ప్రొఫెసర్ జయశంకర్ విగ్రహాన్ని ఇక్కడ నుంచి తొలగించాలని చెప్పని మెమోరాండం ఇచ్చినటువంటి విషయం మా దృష్టికి వచ్చింది. అలాంటిది ఏదైనా ప్రొఫెసర్ జయశంకర్ విగ్రహం మీద ఎలాంటి అనుచిత వ్యాఖ్యలు మాట్లాడినా, ఎలాంటి చర్యలు తీసుకున్నా మా విశ్వబ్రాహ్మణ సంఘం తరఫున ఖండిస్తూ ఉన్నాం. దాని తర్వాత మేము తీవ్రంగా నిరసన వ్యక్తం చేస్తామని చెప్పని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
మరి ఈ రోజు నాలుగు కోట్ల ఆరాధ్య దైవం ఎవరైనా ఉండరా అంటే అది ఓన్లీ ప్రొఫెసర్ జయశంకర్ సార్కు మాత్రమే చెందుతుంది. అటువంటి ఘనమైన నివాళి మరి ఆ సారుకు మాత్రమే. సారు యాదిలో మరి కేవలం ఆగస్టు ఆరు జయంతి సందర్భంగానే కాకుండా ఈ తెలంగాణ రాష్ట్రం ఉన్నన్ని రోజులు కూడా ప్రతి ఒక్కరి శ్వాస ఉచ్ఛ్వాస నిశ్వాస క్రియలలో కూడా ప్రతి శ్వాసలో కూడా జయశంకర్ సార్ను యాద్ చేసుకోవాలి, గుర్తు చేసుకోవాలి. ప్రతి బిడ్డ కూడా మర్చిపోకుండా, భవిష్యత్ తరాల పిల్లలు కూడా మర్చిపోకుండా ఉండాలని చెప్పేసి మరి గుర్తు చేస్తూ, ఆనాడు మరి తెలంగాణ రాష్ట్ర సాధనకై మలిదశ ఉద్యమంలో కంకణబద్దులైనటువంటి కేసీఆర్ గారు మరి తెలంగాణ సాధన కోసం పనిచేస్తున్నప్పుడు మరి ఎప్పటి నుండో దాదాపు ఆరు దశాబ్దాల నుండి జయశంకర్ సారు తెలంగాణ రాష్ట్రానికి జరుగుతున్న అన్యాయాలను, అసమానతలను, మరి మన తెలంగాణ తల్లిని విముక్తి చేయాలని చెప్పేసి అనేక మందిని మరి మోటివేట్ చేసి గల్లీ నుంచి ఢిల్లీ దాకా, ఢిల్లీ నుంచి అమెరికా దాకా మరి తెలంగాణ యొక్క భావజాల భావజాలాన్ని వ్యాప్తి చెందించి ఎంతో మంది విద్యార్థులను వారి మార్గదర్శకత్వంలో తయారు చేసి స్ఫూర్తినిచ్చి ఇటు ఇటు మళ్ళీ కేసీఆర్ సార్కి సలహాలు సూచనలు ఇస్తూ మరి ఒక సైద్ధాంతికంగా సిద్ధాంతంగా ఒక నిబద్ధతతోటి కమిట్మెంట్గా కలిగినటువంటి మరి అటువంటి మహోన్నతమైనటువంటి ఉద్యమ శిఖరం మరి జయశంకర్ సార్. ఇవాళ తెలంగాణ రాష్ట్రం సుభిక్షంగా ఉంది, రాష్ట్రం సాధించుకోవాలి, సుభిక్షంగా ఉండాలని చెప్పేసి ఎప్పుడు కూడా తరచూ జయశంకర్ సార్ మాట్లాడేవారు. కానీ మరి తెలంగాణ రాష్ట్రాన్ని కల్లారా చూడకముందే వారు మరణించడం నిజంగా కూడా గుండెల నిండా భారం, బాధ ఎప్పటికీ ఉంటుంది. అయినా కూడా ఈ రాష్ట్ర సాధన, రాష్ట్రాన్ని సాధించినటువంటి అణు అణువులో కూడా రాష్ట్రంలో మరి జయశంకర్ సార్ ఉంటారు. మరి నీళ్లలో కావచ్చు, కరెంట్లో కావచ్చు, ప్రతి పంట పొలాల్లో కావచ్చు, సబ్బండ వర్గాల ప్రజల్లో కూడా జయశంకర్ సార్ గారి ఆశయాలు కొనసాగుతూనే ఉంటాయి. ఇలా కేసీఆర్ గారు వారు అందించిన స్ఫూర్తిని అందిపుచ్చుకొని పది సంవత్సరాలు మరి పాలన మంచిగా అందించి అందరినీ మరి ఒకటిగా చేసి అందరికీ సమానత్వం, అదేవిధంగా అన్ని అవకాశాలు అందరినీ కూడా ముందుకు తీసుకెళ్ళినటువంటి రాష్ట్రాన్ని బంగారు తెలంగాణ రాష్ట్రంగా ముందుకు తీసుకెళ్లి ఇలా ప్రపంచంలోనే దేశంలోనే దేశంలో తెలంగాణ చిత్రపటాన్ని నిలిపినటువంటి నాయకుడు తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. అయితే ఇవాళ మరి వారేదైతే తెలంగాణ తల్లి విముక్తి చెందాలి, మనకున్నటువంటి వనరులను మనం ఉపయోగించుకోవాలి, మన బిడ్డలు బాగుపడాలని చెప్పేసి ఏదైతే పోరాటం చేసిండ్రో ఇవాళ మరి ఈ పాలన దాదాపు ఇరవై మాసాలు అవుతున్నటువంటి ఈ ప్రభుత్వ పాలన కనీసం కూడా గత ప్రభుత్వాలు ఎప్పుడు కూడా జయశంకర్ సార్ విగ్రహం దగ్గర మరి మంచి అలంకరణ చేసి ఎవరు వచ్చినా కూడా మరి పూలమాలలు అర్పించి వారిని యాద్ చేసుకునే కార్యక్రమాన్ని కేసీఆర్ గారు కొనసాగిస్తుండే. ఇలా బాధాకరం. మరి ఇక్కడ ఉన్నటువంటి మరి ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా మరి అటువంటి సార్ పనిచేస్తేనే, అటువంటి సార్ ఉద్యమం కోసం చేస్తేనే ఇలా మనం స్వేచ్ఛ వాయువులు పీల్చుకొని తెలంగాణ సొంత గడ్డపైన మనం బతుకుతున్నామన్నది గుర్తు చేసుకోవాలి, యాద్ చేసుకోవాలని చెప్పేసి తెలియజేస్తూ మరి వారిచ్చిన స్ఫూర్తిని, ఉద్యమ స్ఫూర్తిని, ఆశయాలను కొనసాగిస్తూ మనం ముందుకెళ్లాల్సింది. అదేవిధంగా కేసీఆర్ సార్ వాళ్ళ ఆశయాలకు అనుకూలంగా పనిచేసింది. ఇవాళ వీరు తెలంగాణ తల్లిని మరి విముక్తి చేసి తెలంగాణ తల్లికి ఒక రూపం ఉండే. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం మరి తెలంగాణ ద్రోహి అయినటువంటి ఈ ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత తెలంగాణ తల్లినే తెలంగాణ తల్లిని మార్చిండు. ఎవరైనా తల్లిని మార్చుకుంటారా? కన్న తల్లి లాంటి తెలంగాణ తల్లి ఎవరికైనా తల్లి. ఇలా తల్లి చేతుల నుంచి బతుకమ్మని మార్చిండు, తల్లి రూపాన్ని మార్చిండు. అంటే ఎప్పటికైనా పరాయి వాని పాలనలో మన తెల ఆంధ్ర పాలనలో మన తెలంగాణ ఉండద్దని ఏనాడైతే మొక్కమైన దీక్షతోటి ఆరు దశాబ్దాలు కొట్లాడిండో జయశంకర్ సార్, ఇవాళ అదే ఉద్యమ ద్రోహుల చేతిలోకి పరాయి పాలనలోకి మళ్ళా తెలంగాణ వెళ్ళింది, తెలంగాణ తల్లిని మార్చిండు అని అంటే ఇది అందరం కూడా పార్టీలకు అతీతంగా కూడా ఆలోచింపదగినటువంటి విషయం. కాబట్టి మళ్ళీ కూడా మన తల్లిని మనం నిలబెట్టుకునే విధంగా మనం అందరం కూడా ఉద్యమ స్ఫూర్తితోటి జయశంకర్ సార్ ఆశయాలను కొనసాగించాలని చెప్పేసి తెలియజేస్తూ.